నాకు నిజంగా Samantha అంత ఓపిక, మంచితనం రెండూ లేవు అంటూ నెటిజన్లకు Sobhita గట్టి కౌంటర్ ఇచ్చింది. నటి Sobhita ఈ మధ్య నాగచైతన్యతో ఎంగేజ్మెంట్ జరుపుకున్నప్పటి నుండి ఎన్నో విమర్శలు ఆమెకు ఎదురయ్యాయి. ఇక వివాహం చేసుకుని ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అయిన నటి Sobhita పైన ఎప్పటికప్పుడు Samanthaతో కంపేర్ చేస్తూ ఎన్నో రకాల కామెంట్స్ ఎదురవుతూ ఉంటాయి. వీటన్నిటిపైన నటి Sobhita ప్రస్తుతం స్పందించారు. ఇక ఈ మధ్య చారిటబుల్ ట్రస్ట్కి వెళ్ళి పిల్లలందరితో ఆడుతూ ఉన్న కొన్ని ఫొటోస్ అయితే నెట్టింట వైరల్ అయ్యాయి. Nagachaitanya తాండేల్ మూవీ సక్సెస్ ఈవెంట్లో భాగంగా పిల్లలతో కలిసి సమయాన్ని స్పెండ్ చేశారు. ఇక ఆర్ఫనేజ్కి వెళ్ళి వీరిద్దరూ డాన్సులు వేస్తూ పిల్లలతో మాట్లాడుతున్న విజువల్స్ అన్ని బయటకు వచ్చాయి. అయితే దీనితో నెటిజన్లంతా Sobhita కావాలని Samanthaను రెచ్చగొడుతుందని, అలానే Samanthaను కాపీ చేస్తుంది అంటూ ఎన్నో కామెంట్స్ అయితే ఎదురవుతున్నాయి. దీనికి కారణం నటి Samantha ఇక సినీ ఇండస్ట్రీలోకి వచ్చినప్పటి నుండి ప్రత్యూష ఫౌండేషన్ని నిర్మించి ఎంతోమంది పిల్లలకు తనకు తోచినంత సహాయం చేయడంతో పాటు వారి జీవితాలను నిలబెడుతుంది. వారందరికీ ఒక తల్లిగా మారిందని చెప్పాలి. అయితే నటి Samanthaలా ప్రస్తుతం కాపీ కొడుతూ నటి Sobhita ముందుకు వెళ్ళిపోతుందంటూ కామెంట్స్ అయితే ఎదురవుతున్నాయి. నటి Samantha నాగచైతన్యకు విడాకులు ఇచ్చిన తరువాత సినిమాలకు గుడ్ బై చెప్పినా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం, అలానే ఆమె చారిటబుల్ ట్రస్ట్లో బిజీగా మారటం జరిగింది. అయితే ఇదే దారిలో ప్రస్తుతం నటి Sobhita కూడా వెళ్లడంతో నాగచైతన్య పక్కన Samanthaలా ఉండటానికి ప్రయత్నిస్తుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. దీనితో నాకు Samantha అంత ఓపిక కానీ మంచితనం కానీ లేదని, ఇక ఈ నరకమైన మాటలు ఆపండి అంటూ Sobhita రియాక్ట్ అయ్యింది. అయితే Sobhita మాత్రం ప్రస్తుతం తన ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్టు Samantha నాగచైతన్యతో కలిసి ఎక్కడికక్కడ ఎన్నో ఈవెంట్స్లో అయితే కనిపిస్తుంది. ట్రెడిషనల్ పద్ధతిలో అక్కినేని వారి కోడలు అనిపించుకోవటానికి చీరకట్టుతో బయటకు వస్తుందని చెప్పాలి. మరి నటి Sobhita ఎంతగా మంచిగా ఉండాలని ప్రయత్నించినా నెటిజన్లు మాత్రం నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ చెప్పండి.